ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు ఉదయం జరిగినటువంటి సెషన్లో టెట్కు సంబంధించి ప్రశ్నలు అనేటివి ఈ విధంగా అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఆల్రెడీ స్టూడెంట్స్ అప్డేట్ చేయడం జరిగింది. సో అందులో ఇక్కడ నేను క్లారిటీగా వాటిని సపరేట్ చేసి ఈ విధంగా అయితే మీకు అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. సో సైకాలజీకి సంబంధించి చూస్తే మనకి ఇక్కడ రూపక సిద్ధాంతము అంటే సిద్ధాంతాలపైన ప్రశ్న అడుగుతూ ఉన్నారు, రక్షక తంత్రాలపైన ప్రశ్నిస్తూ ఉన్నారు, అభ్యసన వైకల్యాలు, సైకాలజీ గ్రంథకర్తలు, సంఘర్షణలు. అదేవిధంగా ఈ తెలుగుకు సంబంధించి చూస్తే గ్రామర్ సెక్షన్కి ఇలా ప్రశ్నలు అయితే ఇస్తున్నారు. విభక్తులు, వృద్ధి సంధి, సమాసాలు, అసమాపక్రియలు, సర్వనామము. అండ్ ఇక్కడ కొన్ని అడిషనల్ క్వశ్చన్స్ చూస్తే సోషల్ జోనర్లో child help line number, so Nadu Nedu, next కృష్ణానది జన్మస్థలము, రెండవ తరైన యుద్ధము, అండ్ మ్యాథమెటికల్ సంబంధించి బాహులకము, అలాంటి కొన్ని లెక్కలు అయితే ఇస్తూ ఉన్నారని చెప్పి కొంతమంది క్లిప్పింగ్స్ అయితే పెట్టారు. సో అక్కడ నేను మీకు క్లియర్గా స్క్రీన్ పైన నీట్గా ఇలా ప్రజెంట్ చేస్తూ ఉన్నాను. సో ఇలాంటి ప్రశ్నలు అయితే ఇక్కడ మార్నింగ్ సెషన్లో అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నిన్న జరిగినటువంటి ఎగ్జామ్స్లో కూడా ఆల్మోస్ట్ చాలా వరకు కూడా చాలా పేపర్ అయితే బాగా ఈజీగానే వెళ్తూ ఉంది. సో ఇక్కడ ఇలాంటి ఏరియాస్ పైన కొద్దిగా ఫోకస్ చేయండి. ఆల్రెడీ మనం సైకాలజీకి సంబంధించి ఈ రక్షక తంత్రాలకు సంబంధించి సిద్ధాంతాలు, గ్రంథకర్తలు, సంఘర్షణలు వీటన్నిటిపైన మనం ఆల్రెడీ కోడింగ్ క్లాసెస్ కూడా చేయడం జరిగింది. అవన్నీ మీకు వీడియో ప్లేలిస్ట్లో ఉంటాయి, అవి ఒకసారి మీరు చూడండి. సో దాంతోపాటుగా తెలుగుకు సంబంధించి కంప్లీట్ గ్రామర్కి సంబంధించిన వీడియోలు కూడా చేయడం జరిగింది. ఛందస్సు, సందులు, సమాసాలు వీటన్నిటికి సంబంధించి వాటిని కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి అంశాలపైన కొద్దిగా ఫోకస్ చేయండి. సో అండ్ ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో ఎలాంటి ప్రశ్నలు వస్తాయనేది తర్వాత మీకు తెలిసిన వెంటనే అప్డేట్ చేస్తాను. Okay, so thank you for watching. So thank you so much.